ఎన్ని మాట్లాడినప్పటికీ క్రైస్తవుల్లో నిద్రపోయినటువంటి వారిని లోపల బగ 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 మండుతుంది. వాడిని వస్తే ఇప్పుడే చంపేయాలన్నట్టుగా. అంటే వాస్తవం మేము మనుషులమే. ఒక జంతువు, ఎందుకంటే ఒక జంతువులో ఉన్నటువంటి వేరే ఒక జంతువు వచ్చి చంపితే ఆ జంతువులు తిరగబడతాయి. వాస్తవంగా మేము జంతువులం కాదు, కానీ క్రైస్తవ ప్రేమను బట్టి, క్రీస్తు మాకు వెడలిపరిచినటువంటి ప్రేమను బట్టి, క్షమాపణ బట్టి మాత్రమే తగ్గించుకుంటున్నాం. ఎందుకంటే యేసు ప్రభు వారు ఒక్కడే పరిశుద్ధుడు, భూమి మీద ఎవడు కూడా నీతిమంతుడు లేడు. ఎందుకు తెలుసా? నేను పాపంలో పుట్టాను దావీదు అన్నాడు. ఇంకెవడు కూడా దేవుళ్ళు అన్నవారు కానీ, రాజులు కానీ, అధికారులు కానీ, ప్రపంచంలో ఎవడు కూడా ఎందుకంటే నీతిమంతుడు పుట్టలేదు. ఒక పరిశుద్ధుడైనటువంటి యేసు ప్రభు మాత్రమే, ఆయనే పరిశుద్ధుడు మాత్రమే మానవుడిగా వచ్చి మానవులను రక్షించడానికి వచ్చాడు. అంతేగాని కాబట్టి ఎందుకంటే ఇలాంటి మరి క్రైస్తవ్యాన్ని ప్రకటిస్తున్నటువంటి ఒక్క మంచి దైవజనుడు కోల్పోయినప్పుడు హృదయాలలో మండుతుంది. అయినా కానీ మేము తగ్గించుకుంటాం. ఒకవేళ
ప్రవక్త అని చెప్పేసి చెప్తా ఉంటారు, చాలా మంచి మెసేజ్. సో అలాంటి వాళ్ళని ఎందుకు ఇట్లా టార్గెట్ చేసి చంపుతున్నారు అంటే నిన్న చూసినాం మనం అడ్వకేట్ ని కూడా, ఇజ్రాయెల్ అడ్వకేట్ ని కూడా చంపడం.
అవును, చంపారు.
కంటిన్యూగా జరుగుతుంది. ఎందుకు
ఇప్పుడు? ఎందుకంటే చూడండి, ఇది సత్యం కాబట్టి. అది అసత్యం. యేసు ప్రభువారు చెప్పాడు యోహాను సువార్తలో, మీరు దొంగవాని సంతతి అన్నారు. మీ దొంగ, ఎందుకంటే దొంగవాడు ఎప్పుడు కూడా దొంగతనం చేస్తాడు, హత్య చేస్తాడు, నాశనం చేస్తాడు. ఇప్పుడు దొంగవాడికిను సత్యవంతుడికి వ్యత్యాసం లేదా? మరి సత్యవంతుడు ఎవరంటే యేసు ప్రభు, దొంగవాడు ఎవరంటే వీళ్ళంతా దొంగ సంతతి అన్నమాట. దొంగ సంతతిని కూడా రక్షించాలనేటటువంటి తపన కలిగి యేసు ప్రభు వారు మాకు క్రైస్తవ్యాన్ని నేర్పాడు కాబట్టి ఆ క్రైస్తవ్యాన్ని పగడాల ప్రవీణ్ గారు బోధిస్తున్నారు కాబట్టి ఆయన్ని ఎందుకంటే డైరెక్ట్గా ఎదుర్కోలేక దొంగ దెబ్బతో ఆయన్ని ఒకవేళ మేము చూడలేదు.
సో గతంలో కత్తి మహేష్, ఇప్పుడు Praveen Pagadala, నెక్స్ట్ ఇంకొకరు అని చెప్పి సోషల్ మీడియా వేదికగా డైరెక్ట్ వార్నింగ్ కూడా ఇస్తాం.
వార్నింగ్లు ఇస్తారు, ఎందుకంటే వార్నింగ్లు ఇచ్చినోడు ఇప్పుడు డైరెక్ట్ రావాలిగా. ఇప్పుడు వార్నింగ్ నేను నీకు వార్నింగ్ ఇస్తా, ఒట్టి మాటలు మాట్లాడి సరిపోదు కదా. ఇప్పుడు నువ్వు ఎక్కడో ఒంటరిగా వెళ్తాను, అప్పుడు నేనేం చేస్తా, ఒంటరిగా వచ్చి కొట్టేస్తా. అది మగతనం కాదు కదా, అది నిజం కాదు కదా. ఎందుకంటే ఇప్పుడు వాస్తవంగా నువ్వు రెచ్చగొడుతున్నావు, రెచ్చగొట్టడం వల్ల దొంగ దెబ్బ తీయటం వల్ల అది మంచిది కాదు కదా. ఇలాగ ఎంతమందిని చంపుకుంటూ పోతారు, అది మంచిది కాదు కదా. అందుకని ఒకవేళ ఈనాడు ఈ జరిగినటువంటి ఈ యొక్క మరణాన్ని క్రైస్తవులు ఎవరు చూడలేదు, ప్రభుత్వాలు చూడలేదు, పోలీసు వాళ్ళు చూడలేదు. ఒకవేళ చూసుంటే ఏమయ్యేది, ఇంత దాకా వచ్చేది కాదు కదా. అక్కడే ఆ వ్యక్తుల్ని పట్టుకొని, ఎందుకంటే మేమే ఎందుకంటే చూశాము కాబట్టి, సాక్ష్యాధారం కాబట్టి మేము చెప్తున్నాం అని చెప్పేసి వెంటనే అరెస్ట్ చేయించేవాళ్ళు కదా. కాబట్టి ఆ విధంగా ఎందుకంటే ఏం న్యాయం కావాలి అనేది ఇప్పుడు ఈ లోకంలో న్యాయం అనేది జరుగుతుందా జరగదనేది అది పక్కన పెడితే యేసు ప్రభు నుంచి మాత్రం న్యాయం జరుగుతుంది, మాకు గ్యారంటీ జరుగుతుంది.
అనుకుంటారు సార్? ఏం న్యాయం
ఎందుకు చెప్తున్నాం అంటే ప్రభుత్వాలు న్యాయం చేయలేవు, కోర్టులు న్యాయం చేయలేవు, చట్టాలు న్యాయం చేయలేవు. కోల్పోయిన మనిషిని తీసుకురాలేదు. న్యాయం చేస్తారని ఒకవేళ క్రైస్తవులంతా కూడా ధర్నా చేస్తున్నారు అనుకుంటే న్యాయం చెయ్యరు, మాకు తెలుస్తుంది. అయినా కానీ మేము ఎందుకంటే తట్టుకోలేక మాట్లాడుతున్నాం కాబట్టి వేదన. ఎందుకంటే ఒక మంచి దైవజనుడిని, మంచి సేవకుడిని కోల్పోయినాం కాబట్టి నిజంగా. ఎందుకంటే అంత మంచి సేవకుడు ఎవరికి హాని చేయలేదు, కానీ ఉన్నది ఉన్నట్టు సత్యాన్ని బోధించాడు. బోధించినందుకు వారికి తట్టుకోలేక మరి ఇది కీడు చేశారని మేము అనుకుంటున్నాం. ఒకవేళ నిజంగా కీడు చేస్తే వాళ్ళని మాత్రం దేవుడు ఉపేక్షించడు, క్షమించడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా బైబిల్లో ఉన్నటువంటి భక్తుల్ని చాలా మందిని, ఎందుకంటే ఈ విధంగానే ప్రభుత్వంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని చంపినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు క్రూరమైనటువంటి సావులు చచ్చారు. వాళ్ళు మారణన్న మారాలా, లేకపోతే సావనన్ను కావాలా, నరకానికన్నా వెళ్ళిపోవాలి, అంతే. ఇదే జరుగుతుంది అనమాట.
Thank you.